బారాడి పళ్ళకు రామయ్య,
వారాడు పళ్ళకు రామయ్య,
నీవు పాలల్ల రాపదీరా రామయ్యో.
పాలల్ల దాపదీరా రామయ్య.
గామల్లు వారి వాయే రామస్వామి,
రామల్లు వారి వాయే రామస్వామి,
గామల్లు వారి వాయే రామయ్య.
రామల్లు వారి వాయే రామయ్య.
యా నాగాలు విరిగేరా కన్న కొడకా,
హలో
రాగాలు విరిగేనా కన్న కొడుకా,
గాగాలు విరిగేరా కన్న కొడకా.
రాగాలు విరిగేనా కన్న కొడుకా.
ఉలవల కన్నీరునమ్మ ఎల్లమ్మ దేవి,
పొలమల కన్నీరమ్మ ఎల్లమ్మ దేవి,
ఉలబోస ఉన్నదమ్మా ఆడివాల.
పొలబోస ఉన్నదమ్మా అడివాల.
ఆ శివదేవి రేణుకమ్మ ఎల్లమ్మ
శివదేవి రేణుక ఎల్లమ్మ,
పన్నెండు ఏళ్ల కింద దచ్చిన పెనిమిటి,
పన్నెండు ఏళ్ళ కింద తెచ్చిన పెనుడి
ఆ పిరమిడి యాదయ్య పట్టణము.
పెనుమిడి అయ్యా పట్టణము.
ఓనాల జమదగ్ని జమదగ్ని,
ఓనాల జమదగ్ని జమదగ్ని,
ఓనాల జమదగ్ని జమదగ్ని,
ఓనాల జమదగ్ని జమదగ్ని.
నువ్వు ఎక్కడెళ్ళి పోతివయ్యా ప్రాణనాథ?
ఎక్కడెళ్ళిపోతివయ్యా ప్రాణనాథ,
ఏ రాజమంట నువ్వు పోతివయ్యా?
ఏ రాజమంట నువ్వు పోతివయ్యా,
నువ్వు ఏ దేశమంట నువ్వు పోతివయ్యో?
ఏ దేశమంట నువ్వు పోతివయ్యా.
మంత్రమంట మంత్రం అంటా నే చెప్పుతి,
మంత్రమైన మంత్రమంట నీవు చెప్పింది,
మంత్రమంట మంత్రం అంటా నే చెప్పుతే,
మంత్రమైన మంత్రమంట నేను చెప్పింది.
మంత్రం మీద మన్ను అయ్యా నానాథుడా,
మంత్రం మీద మల్లవయ్యా నారాయుడా,
మంత్రం మీద దుమ్ము అయ్యా ఓ దేవుడు.
మంత్రం మీద దుమ్మువయ్యా ఓ దేవుడు.
మంత్రానికంట నువ్వు వెళ్ళిపోయి
మంత్రానికంట నువ్వు వెళ్ళిపోయి
నువ్వు మాయమైపోతివయ్యా ఓ దేవుడా.
మాయమైపోతివయ్యా ఓ దేవుడా.
లగ్గమొక్కటాయనయ్యా ఓ దేవుడా,
లగ్గమొక్కటాయనయ్యా ఓ దేవుడా,
లగ్గమొక్కటాయనయ్యా ఓ దేవుడా.
లగ్గమొక్కటాయనయ్యా ఓ దేవుడా.
అయ్యా నాయ వెళ్ళి కాకపాయే కాకపాయే,
నాగవెల్లి కాకపాయే కాకపాయే,
పదహారు పండ కూడా వెళ్ళలేదు.
పదహారు పణ కూడా వెళ్ళలేదు.
ఆ
అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ పంచదేవత వల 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 కన్నీరు నేనే. అయ్యో భగవంతుడా, అమ్మవారి కనుక రేణుకా ఎల్లమ్మ నాది నా చేసుకుని వల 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 పోసింది రేణుకా దేవి ఎల్లమ్మ. ఇంతమంది జనం లోపల కనుక నా కొడుకు కనుక ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు, నీ దెబ్బలు కొడుతున్నాడు. ఇంతమంది జనం లోపల కనుక నా ఇజ్జతమైన నా ఇజ్జత వస్తానికి ఉంది రేణుకా దేవి ఎల్లమ్మ. రామ పరశురామ, ఇంతమంది లోపల నా ఇజ్జత తీయబోకున్నా ఇవానం తీయబోతే మన మట్టేడు వారు వైరంగా కొడక రామస్వామి అల్లాన మంటలు పిల్ల తెలుగు అల్లం నేతులు పిల్ల పంటలు పంచమన్న పరమన్నాలు
లైట్ వస్తుంది,
బంగారు కంచముతోని ఎండి చెంబుతోని అన్నం పెట్టుకుంటా అయ్యా నీ బాబుజాడ చెప్పుతారా రామయ్యా, బాబుజాడ చెప్పుతారా రామయ్యా. అమ్మవారి కనుక నేను కాయల్లమ్మ రాము తీసుకుంది మట్టేడు మారమోత ఉన్నది.
అడ్డం తీద్దాం.
అమ్మవారి కనుక రేణుక ఎల్లమ్మ మట్టేడు మారభోవంగా అల్లాన వంటలు, బెల్లాంతెలు, అల్లం నేతలు, బెల్ల వంటలు, పంచవన్న పరవన్నాలు వండి కనుక బంగారు కంచముతో నిండి చెంబుతో అమ్మవారు అన్నం తినిపించుకుంటా పన్నెండేళ్ళకన్నా నిన్ను బాధలు పెడుతున్నాడు. ఇంకా పన్నెండేళ్ళట బాధపడాలనుకున్నది. కన్యాగుర్రానికి రోలట వెయ్యాలి,
ఉమ్. ఆ లైట్ వస్తుంది.
వీళ్ళ మీద కోత కొయ్యాలని రేణుక ఏమనుకుంటున్నది. ఆ నిండుగుండ అన్నం తీసింది, రెండు ముద్దలు విసికింది, వారికి పుప్పాల మంత్రట పేరు పెట్టింది. దేవతలారనా భక్తి భావంతా కళ్ళ చూసినారే, నా ప్రతిభతనము మీకు తెలవందంటూ ఏమి లేదు. దేవతలారనా ఎందుకు కనుక కరణించమన్నది రేణుక ఎల్లమ్మ. పుప్పాల బంతుల గంట పేరు పెట్టి కనుక గగనమంది ఎగిరేసింది. దీపులు ఓపింది ఎల్లమ్మో. ఆ మీదికి మీదికి ఎగిరేయంగా నా పుప్పాల బంతులు అంటే కనుక దీవులు పోసుకున్నట్టు రెక్కలు వచ్చినాయి. అదిగో రామ పుప్పాల బంతులు వెళ్ళిపోతున్నాయి. ఒక బంతి మీద కనుక నా పేరుంటది, ఒక బంతి మీద కనుక మీ యొక్క తండ్రి పేరు ఉంటది. బంతుల పట్టుకొస్తని తండ్రి జాడ తెలుసుదారి రామయ్య. అదిగో రామ పరశురామ పుప్పాల బంతులు వెళ్ళిపోతున్నాయి. పుప్పాల బంతుల మీద కనుక మీ తండ్రి పేరు రాసింది బిడ్డ. రాముడు భార్య రామయ్య. అమ్మా ఎల్లమ్మ, యుగములు జగములు ఉలికి పడిన సూర్యచంద్రాలు గడగడ ఉలికి ఆకాశమంత్రి భూదేపుకులు పట్టిన దుక్కలపై గడిలిన సూర్యుడికి అయిపారిన గాని ఆ బంతుల వదిలిపెట్టేది లేదు, నిన్ను వదిలిపెట్టేది లేదు. బంతులురుక రాముడురుక రాముడురుక బంతులురుక. రాముడు వెళ్ళిపోయిన వాడు అయ్యిండు. రాముడు కనుక వచ్చాటికి నేను ఉంటే కనుక లాభం లేదనుకున్నది. చిటికలేని కనుక రెక్కలు పట్టింది, సింహాసనం కింద కొట్టింది, దప్పనేసిన పట్టింది, అడు రెక్కలు కట్టింది, సింహాసనం కింద కొట్టింది. ఆ ముగ్గురు కొడుకుల్ని సిరియాల గౌరవం బట్టి కనుక వారి రెక్కలు ఇచ్చి కనుక కింద కొట్టేసింది. అమ్మవారి ఎల్లమ్మ జోగురాలు చేసావమ్మ రామ జోగురాలు చేసావు.
యోగాలు వేషమేమో వేషమేమో అమ్మవారి కనుక రోడ్డు కనుక నేను అమ్మవారి కనుక దేవి ఎల్లమ్మ జోగురాలు వేషం కట్టినాదే. ఆడ మీద వెళ్తుంది దేవి ఎల్లమ్మ. ఆడజాడ కన్నది దేవి ఎల్లమ్మ. అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ కనుక వెనుక ఇల్లు విల్లు తిరుగుతుంది, ఇల్లు జాడ కట్టుంది, వాడ జాడ కట్టున్నదే. అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.